మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
mutton kura చేస్తున్నా ఇవాళ.
ఓకే, సో ఇది కడిగేసినావా mutton?
కడిగిన మంచినీళ్ళు పోసుకొని తీసుకొచ్చిన.
సో ఇవన్నీ కట్ చేసి కూడా పెట్టేసింది.
ఇవన్నీ కట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఇది పక్కకి పెట్టుకుందాం, ఇదే అవసరం కదా ఇప్పుడు.
ఇలా వాటర్ ఎందుకు పోసి పెట్టినా?
ఇక కడిగి ఇప్పుడే వాటర్ మంచినీళ్ళు పోసుకొని తీసుకొచ్చిన.
ఓకే
ఇంక టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర
ఓకే, ఇంక అన్నీ రెడీ ఉన్నాయి. సో ప్రాసెస్ చూసేద్దాం ఇంకా ఎట్లా చేస్తుంది ఇక.
అన్నీ రెడీ. ఇంకా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నా. ఇక గిన్నె వేడైంది, నూనె పోసుకుందాము. కూరకు సరిపోయేటంత నూనె పోసుకోవాలి. ఇక నూనె పోసుకున్నాం కదా, ఉల్లిగడ్డ మిరపకాయలు వేసుకున్నాం ఇప్పుడు. ఇక మిరపకాయలు చిరపట్లు అన్నాయి కదా, ఉల్లిగడ్డ వేసుకున్నాం ఇప్పుడు. సన్నం తరుక్కొని పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ ఎంత సన్నం కోసుకుంటే అంత తొందరగా మగ్గుతుంది నూనె. ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి. ఇక ఉల్లిగడ్డలు ఎర్రగైనాయి. ఇక సన్నం కోసుకుంటే ఇక తొందరగా ఎర్రగవుతాయి. ఇక ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కూడా మంచిగా మగ్గాలి. ఇలా టమాటా ఉల్లిగడ్డ నూనెలో ఉడికితేనే ఎంత బాగుంటుంది,
ఏ కూరకైనా ఈ రెండు మెత్తగా మగ్గిపోయినాయి అనుకో కూర టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ వస్తుంది. ఇక ఇట్లే ఉందనుకో ఈ ముక్కలు ఉడకలే ఉడకలే అంటారు.
ఈ
నీ ఇది వేయంగానే వాటర్ పోస్తే ఇవి ఉడకాయి, ఇట్లనే ముక్కలు ఉంటాయి.
ఉడకలేవు.
mutton ఉడుకుతుంది కానీ టమాటా ఉడకదు తెలుసా, ముక్క అట్లనే ఉంటుంది.
అవును,
ఇప్పుడు టమాటాలు ఈ నూనెలో అయితే తొందరగా మగ్గుతాయి. నూనెనే ఉడికించుకోవాలి టమాటా. టమాటా కూడా నూనెలో ఉడకని కొంచెంసేపు. ఇక టమాటా కూడా ఇట్లా ఉడికిపోయింది. నూనెలో అయితే ఇట్లా మంచిగా ఉడికిపోతుంది.
పేస్ట్ లాగా అవుతుంది మంచిగా ఉడికిందంటే.
ఇప్పుడు ఇక mutton గిన్నె వేసుకున్నాం కదా, అన్నీ ఉడికేటానికల్లా ఇది పేస్ట్ లాగా అవుతుంది. ఇక మొత్తమే ఉడకకపోతే ఇక నీళ్ళు లేదు అయితే ఉడకని ఉడకదు.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇలా అల్లం ఎల్లిగడ్డ కూడా నూనెలో జర ఉడకాలి. పచ్చివాసన పోయిన దగ్గర నూనెలో ఇటు ఉడికించుకోవాలి. ఇక పచ్చివాసన పోయింది. ఇప్పుడు రెండు నిమిషాలు నూనెలో ఇటు ఉడికించుకోవాలి పచ్చివాసన పోయిన దగ్గర. ఇట్లా కలుపుకోకపోతే అది మళ్ళీ ఏంటంటే ఒకటి ఏంటి ఒకటి వేసామా అల్లం ఎల్లిగడ్డ పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు కర్రీకి సరిపోయేటంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము కూరకు సరిపోయేటంత. మూడు ఇంకా నాలుగు చెంచాలు, ఈ దాంతో నాలుగు చెంచాలు. ఇక పసుపు కూడా వేస్తాను ఇంట్లోనే. ఇక ఉప్పు పసుపు కారం వేసినాం కదా, ఇంకా మంచిగా కలుపుకుందాం ఇట్లా. పసుపు కారం వేయంగానే కలర్ వస్తాయి కూరలు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు mutton వేసుకుందాము. mutton వేసినాం కదా, ఒకసారి కలుపుకుందాం ఇట్లా మంచిగా. ఇంట్లోనే కొత్తిమీర వేసుకుందాం కొంచెం అంతా. కొత్తిమీర ఉడికేటప్పుడు వేస్తే కొత్తిమీర కూడా ఉడుకుతుంటుంది కదా, the smell అనేది మంచిగా mutton పడుతుంది. మళ్ళీ దించేట ముందు కూడా వేస్తా, కొంచెం ఇలా తాలింపులో కూడా వేసుకోవాలి. నూనెలా మంచిగా స్మెల్ అనేది మంచిగా ఇడుస్తుంది, mutton కూరకు మస్తు టేస్ట్ వస్తుంది. నువ్వు కొంచెం వేసినా నూనెలో వేయాలి, వేస్తే మంచిగా mutton పడుతుంది, మంచిగా స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేసినట్లు బాగుంటుంది కూరకు. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉడకని. ఇక mutton కడిగేసినాం కదా, నేను వాటర్లోకి తీసేసినందుకు వాటర్ బాగా ముక్క విసుకుంటుంది కదా. ఇలా వేయంగానే ఇప్పుడు కూర అలాగా నీళ్ళు అనేది ఇట్లా మనం వాటర్ వేయలేం కదా, కడిగి ఇక నీళ్ళకి తీసేస్తే ఇట్లా వాటర్ అనేది ఊరిని.
mutton పీల్చుకుంటాయి నీళ్ళు బాగా. నీళ్ళు వేయగానే mutton అంతా గుంజి దగ్గరికి అయ్యి నీళ్ళు అనేది వదిలిపెట్టింది ముక్క. ఇప్పుడు తగినన్ని నీళ్ళు పోసుకుందాం మనము. మనకు కావాల్సిన నీళ్ళు పోసుకుందాము. ఇది ఉడికి గుంజుకపోతాయి కదా, ఇప్పుడే పోసుకోవాలి, మళ్ళీ మళ్ళీ పోయొద్దు. మళ్ళీ మళ్ళీ కూడా వాటర్ పోస్తే mutton ఉడకది. ముదిరితే అస్సలు ఉడకది. లేత అయితే కొంచెం ఉడుకుతుంది కానీ ముదిరింది అయితే ఉడకది. ఇది లేతగా ఉన్నది. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఇక ఉడికిన దగ్గర ఉడికించుకుందాం. మూత పెడదాము. ఇక చింతపండు నానబెట్టుకుందాము. ఒక నిమ్మకాయ ఎంత సైజు. ఇప్పుడు నిమ్మకాయ ఉండదు కదా, నిమ్మకాయ లేని అప్పుడు ఈ చింతపులుసు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం అంత వేసుకోవాలి, కొంచెం ఇది తీసేసుకోవాలి. నిమ్మకాయలు అందుబాటులో లేకపోతే ఇట్లా చింతపులుసు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
సో కొన్ని ఫంక్షన్స్లలో వేస్తారంట మటన్లో చింతపండు.
వేస్తారు. ఇప్పుడు వాటర్ పోసి నానబెట్టుకుందాము కొంచెము. ఇప్పుడు మసాలాలు చేసుకుందాము. ఈ కొబ్బరి, ఎండిన కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తెచ్చిన. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇంకా జీడిపప్పు, దాల్చిన చెక్క, ఇలాచీలు, ఇంకా లవంగాలు, ఇక షాజీరా. ఇప్పుడు ఇవి అన్నీ మిక్సీ పట్టుకొని వస్తా. ఇంకా మసాలాలు మిక్సీలో పట్టుకొచ్చిన, ఇట్లా పేస్ట్ చేసుకొచ్చిన, కొన్ని వాటర్ వేసి పేస్ట్ చేసుకొచ్చిన. ఇప్పుడు చూద్దాం. ఇది వాటర్ పోసినాం కదా, ఉడుకుతుంది. అయినట్లే. ఆయిల్ తేలిందంటే అయినట్లే. ఎన్ని వాటర్ పోసినా ఎంత గుంజింది చూడు. మనం ఇప్పుడు ఈ మసాలా చేసినాం కదా, ఇది వేస్తాం మసాలా కూడా. ఇప్పుడు ఇప్పుడు మసాలా వేస్తాం కదా, ఇప్పుడు ఇలా వాటర్ పోసిపోతాము మిక్సీలో.
ఏం మాత్రం వేస్ట్ వేయదు ఏదన్నా కానీ.
ఏం ఉట్టిగా వస్తున్నాయి, ఉట్టిగా రాని రాకపోని కానీ అన్ని మసాలాలన్నీ వేస్ట్ చేసు ఎందుకు? వేస్ట్ చేస్తే మనకేమైనా వస్తుందా?
వేస్ట్ చేస్తే కూడా బరకత్ ఉండదు. ఇలా వేస్ట్ చేయకుండానే చేసుకోవాలి. కొంతమంది చేస్తారు మిక్సీకి ఉంటే అట్లనే చేస్తారు ఒక్కోసారికి. ఇప్పుడు మిక్సీ కడిగి కూడా వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు మసాలాలు కూడా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు మసాలాలు వేసినాం కదా, ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపులుసు కూడా వేసుకుందాము కొంచెము. ఎందుకంటే ఈ మసాలా చింతపులుసు ఉడుకుతుంది. మరి చింతపులుసు చేయమన్నది అంటే అని చెప్పి ఎక్కువ వేయద్దు, కొంచెం చింతపులుసు చేస్తే చింతపండు నిమ్మకాయ వేసినట్లు అవుతుంది, మంచిగా ఉంటుంది. కొంచెమే నేను కొంచెమే తీసుకున్నా కదా, గింత తీసుకున్నా. ఇలా ఏ గింత పులుసు టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేయకపోతే వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపులుసు ఈ మసాలా వేసినాం కదా, ఒకసారి ఉప్పు కారం చూసి చెక్ చేసుకుందాము. కరెక్ట్ అయింది. ఇప్పుడు చింతపులుసు చేసిన మసాలాలు వేసిన మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసేసుకుందాము. పది నిమిషాలు అయిపోయింది, ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్కి పుదీనా వేసుకుందాము, కొత్తిమీర కూడా వేసుకుందాము, ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు కొత్తిమీర పుదీనా ధనియాల పొడి వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు ఉండని. ఇప్పుడు కొత్తిమీర అది పుదీనా వేసినాం కదా, ఒక రెండు నిమిషాల నుంచి బంద్ చేద్దాం. ఇక రెండు నిమిషాలు అయింది, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక
సో చూసారు కదండి, mutton curry అయితే రెడీ అయిపోయింది. సో చారు చారులాగా ఉంటే ఇదో టేస్ట్.
ఇలా ఉంటే రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టెలు ఉంటే ఇలా చేసుకోవాలి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. mutton kura రెడీ అయిపోయింది. ఇప్పుడు జొన్న రొట్టెలకు mutton పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంత బాగా వచ్చినాయి రొట్టెలు. రొట్టెలు చూస్తే నీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా?
సో నాన్ వెజ్ కూరలు అంటే జొన్న రొట్టెనే చాలా బాగుంటుంది.
జొన్న రొట్టె సూపర్. ఇలా జొన్న రొట్టెలు చేసుకొని ఇలా mutton చేసుకొని తింటే చాలా బాగుంటుంది. రొట్టెలని mutton చూస్తే మీకు చాలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, వెంటనే మీరు కూడా చేసుకొని ఇలా చేసుకుంటే బాగుంటాయి. Super super.
So చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.